వచ్చి పడింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కష్టమైంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ మరి ఏ అంచనాతోని వంద రోజుల టైం పెట్టిందో బహుశా ఆ పార్టీకి సంబంధించిన నేతలకు కూడా ఆ తెలియదేమో. ఎందుకు అంటే ఇక్కడ చాలా రకాలుగా కూడా మనం చూసాం. ఒకటే అంశం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈ వంద రోజుల ఎపిసోడ్ ఎవరు పెట్టిర్రో కూడా మరి ఆ పార్టీకి సంబంధించిన నేతలే చెప్పాలి. అగ్రనాయకత్వం పెట్టిందా, లేకపోతే కర్ణాటక నుండి వచ్చిన డీకే శివకుమార్ పెట్టిండా, ఇదే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఇప్పుడున్న క్యాబినెట్కి సంబంధించి పార్టీకి సంబంధించిన కీలక నేతలు చర్చించి వంద రోజుల టైం పెట్టిలో ఎందుకు పెట్టిలో తెలియదు. కానీ ఆ వంద రోజులే కాంగ్రెస్ పార్టీకి ఓటమికి ప్రధానమైన భూమిక పోషించబోతున్నాయి. ఎందుకంటే ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా వాళ్ళు ఇచ్చిన ఆ ఏదైతే హామీలు ఉంటాయో అవి దాదాపుగా ఐదు సంవత్సరాల పాటు ఉంటాయి. ఈ ఐదు సంవత్సరాల పాటు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ హామీలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, ఒకవేళ వీళ్లకు లక్కు బాగుంటే మొదటి సంవత్సరంలో, రెండో సంవత్సరంలో, మూడో సంవత్సరంలో పూర్తి స్థాయిలో కూడా హామీలు అనేది నెరవేర్చడం సర్వసాధారణంగా ఏ పార్టీకి సంబంధించి అయినా జరుగుతుంది. కానీ ఇంకొక విషయం ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్తు భారతదేశ వ్యాప్తంగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో భారత రాజ్యాంగం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రాంతీయ జాతీయ అన్ని రాజకీయ పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టోను వందకు వంద శాతం ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఎందుకు అమలు చేయలేకపోతున్నాయంటే ఒకటి అలవికాని హామీలు ఒకటి ఇవ్వడం, దాంతోపాటు దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఒక నిధులకు సంబంధించి ఎంత అవసరం ఉంటే ఈ తెలంగాణ ప్రాంతానికి ఎంత అవసరం, దాంతోపాటు పూర్తిగా ఉచితాలు ఇవ్వడం వల్ల తెలంగాణ కాదు యావత్తు భారతదేశ వ్యాప్తంగా చాలామంది పౌరులను సోమరిపోతులుగా మార్చే పథకాలు కూడా ఉండడంతో ఇప్పటి వరకైతే భారత రాజ్యాంగం అమలైనప్పటి నుండి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏది కూడా అమలు కాలేదు అనేది గుర్తుపెట్టుకోరు. సరే, ఇప్పుడు మొత్తానికి ఆ టాపిక్ను పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ హామీల మీద నిలదీయడానికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ యుద్ధం మొదలుపెట్టింది. ఎందుకు యుద్ధం మొదలుపెట్టింది? అసలు మొదలు పెట్టాల్సిన అవసరం ఏంది? ఐదు సంవత్సరాల కాల వ్యవధి ఉంది కదా, అయినా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కథన రంగం మీద అడుగుపెట్టి బీఆర్ఎస్ పార్టీ యుద్ధం చేయబోతుంది. ఎందుకు అంటే ఇందులో మూడు అంశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ హామీలు అనేది ఆరు గ్యారంటీలు అనేది ఒక మేనిఫెస్టోను పెట్టి ఆ మేనిఫెస్టోలో ఏం చేసిందంటే వంద రోజులలో పూర్తి స్థాయిలో కూడా మేము అమలు చేయగలుగుతాం, ఈ వంద రోజులలో అమలు చేసి ఖచ్చితంగా చూపెడతామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఈ వంద రోజులకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే పూర్తిగా కూడా వంద రోజులకు సంబంధించిన ఈ గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ గ్యారంటీలకు సంబంధించి అమలుకు సిద్ధపడ్డారు.